హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో ఫంక్షన్ స్టైల్లో బీట్రూట్ ఇగురండి. కామన్గా మనం బీట్రూట్ అంటే చాలా వరకు స్వీట్గా ఉంటుంది, అదొక రకమైన స్మెల్ వస్తుంది అని చెప్పేసి బీట్రూట్ తినడానికి చాలామంది ఇష్టపడరండి. కానీ ఇప్పుడు మేం చేసిన విధంగా మీరు బీట్రూట్ కర్రీని చేసి చూడండి. అస్సలు చపాతీ, రోటీ, పుల్కా, రైస్ ఇలా దేనిలోకైనా కానివ్వండి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. అస్సలు నేను బీట్రూట్ తినను అనేవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది ఈ బీట్రూట్ కర్రీ అనేది. మరి వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకైతే వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బీట్రూట్ కర్రీ చేస్తున్నానండి. అందుకు నేను ఒక హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నా. ఒక ఇంచి అల్లం సన్నగా తరిగాను, ఒక పది వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగాను, ఒక చిన్న సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నానండి. ఇదిగోండి కొబ్బరి తురుము కొద్దిగా, పచ్చిపప్పు రెండు గంటల ముందు నానబెట్టుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా నానిద్ది. కసూరి మెంతు, జీరా పొడి, కొద్ది కొత్తిమీర, నాలుగు రెబ్బలు కరివేపాకు, ఒక పది పచ్చిమిర్చి ఇవండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను, పదండి. ఇప్పుడు బీట్రూట్ని సన్నగా తరుక్కున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి కొద్దిగా వాటర్ పోసేసుకొని ఈ తరిగిన బీట్రూట్ని ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాయిల్ చేసుకుందాం.
ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా రెండు గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదండి పచ్చిపప్పు, అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారు కదండి, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం తీసేసుకొని వాష్ చేసుకుందాం. తర్వాత పోపు పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాం కదండి, ఇందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఒక పది చిన్నులపాయ రెబ్బలు, అవి వేస్తున్నాను. వెల్లుల్లి. ఇప్పుడు ఒక ఇంచి అల్లం సన్నగా తరుక్కున్నాం కదండి, అది కూడా వేస్తున్నాను. చూసారు కదండి, ఇలాగా దోరగా వేగిన తర్వాత మనం ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ఈ ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలిపి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక నిమిషం సేపు వేపుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న వెల్లుల్లి, ఉల్లిపాయ, అల్లం ముక్కలు అన్నీ బాగా దోరగా వేగాయండి. ఇందులోనే మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నప్పుడు అందులో సాల్ట్ వేసాం కదండి, తాలింపుకి సరిపడేంత వేద్దాం.
ఇప్పుడు ఇలాగా అన్ని దోరగా వేపుకున్న తర్వాత మనం పచ్చి కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసి కలిపేసుకుందాం. ఈ ఎండాకాలం కదండి, నేను కొద్దిగా ఆయిల్ తక్కువే వేస్తున్నాను. మీరు ఒకవేళ కొద్దిగా తినే వాళ్ళు ఉంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ తక్కువ వాడితేనే మంచిదండి. దుంపల కూరకి పెద్దగా ఆయిల్ అవసరం లేదండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేద్దాం. మీరు కనుక ఇలాగ బీట్రూట్ కర్రీ చేసుకుంటే ఎప్పుడు బీట్రూట్ అంటే తినని వాళ్ళు కూడా తింటారండి కమ్మగా. రోటీలో కానీ రైస్లో కానీ ఒకటేనండి బీట్రూట్ క్యారెట్. దీంట్లో స్వీట్ ఉంటుంది కాబట్టి వీటిని సన్నగా తరుక్కుంటే ఆ స్వీట్నెస్ బయటికి పోయేసి మనం వేసినటివి ముక్కకి పర్ఫెక్ట్గా పట్టు బాగా పీల్చేసుకొని కమ్మగా ఉంటుంది. ఇందులోనే కొద్దిగా కస్తూరి మెంతు కూడా వేస్తున్నానండి, కొద్దిగా జీరా పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాం. చూశారు కదా, బా ఆ ఫ్లేవరు, మనం వేసిన కస్తూరి మెంతు, ఆ జీరా ఫ్లేవరు, ఆ అల్లము, ఆ వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యి ఆ ముక్కకంత బట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి. వీటికి మనము మిక్స్డ్గా పచ్చిపప్పు నానబెట్టి దాన్ని ముక్కలతో పాటు బాయిల్ చేసి వేసాం కదా, అది మొత్తం ఇలా తింటుంటే సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా చక్కగా వచ్చిందండి. చూశారు కదా, చూశారు కదండి. ఇలాగ అన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అన్నీ కలుపుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపేసి మనం తీసేసుకోవచ్చు.
చూశారు కదండి, మన బీట్రూట్ కర్రీ పర్ఫెక్ట్గా వచ్చిందండి.
చూసారు కదండి బీట్రూట్ కర్రీ ఎంత బాగుందో కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి నేను చెప్పినట్లే అద్భుతంగా కూడా ఉంది కదండి. మీరు కూడా ఈ బీట్రూట్ కర్రీని ఈ విధంగా ఒక్కసారి చేయండి. ఎలా వచ్చింది అని చెప్పేసి నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. నిజంగా అండి కర్రీ అయితే నేను చెప్పినట్లు అద్భుతంగా ఉందండి. అసలు బీట్రూట్ అంటే నేను కూడా తిననండి, కానీ రాత్రి ఈ స్టైల్లో బీట్రూట్ కర్రీ చేశారు కదా మా వారు, అసలు చపాతీ చేశారండి దీనికి. అసలు ఆ చపాతీకి ఈ బీట్రూట్ కర్రీకి అసలు ఉందండి, చాలా అంటే చాలా బాగుందండి, అంత రుచిగా ఉంది. అసలు స్వీట్నెస్ అనేది తెలియలేదండి. అందులో ఆ పచ్చిపప్పు వేశారు కదా, అసలు ఆ పచ్చిపప్పు అలా తగులుతూ ఉంటే ఆ బీట్రూట్కి ఆ పచ్చిపప్పుకి మంచి కాంబినేషన్ అండి. పిల్లలకి కొంచెం ఇట్లా వెజిటేబుల్స్ని మనం ఏదో ఒకటి ఉట్టి బీట్రూట్ చేస్తే స్వీట్గా ఉంటుంది కదండి, అప్పుడు ఎవరు తినడానికి ఇష్టపడరు, మనం కూడా అంత తొందరగా లైక్ చేయము. ఈ విధంగా కనుక చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై.